ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి సంక్రాంతి, భోగి, పొంగల్, అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలతో మరి రేపు జరగబోయేటువంటి కనుమ రోజు స్వామివారు స్తోతాద్రి కదిరికొండ, మరి కదిరికొండ అనగా కా అంటే స్వామివారి యొక్క మహావిష్ణువు యొక్క పాదము, మరి ఆద్రి అంటే కొండ, కదిరికొండ. ఆ స్తోతాద్రి దగ్గర నుండి స్వామివారి పారువేట మహోత్సవం శ్రీమతి కాద్రి లక్ష్మణ స్వామి దేవస్థానం నుండి పారువేట మహోత్సవంకి వెళ్ళి మరి వచ్చేటప్పుడు పారువేట మహోత్సవం అనేటువంటి ప్రధానమైనటువంటి ఘట్టం జరిగేటువంటి పారువేట ఉట్టి ఇదే అండి. స్వామివారు ఇక్కడ ఆసీనులయ్యి మరి ఇక్కడ నుండి మరి వేద పండితులతో మంత్రోచ్చారణతో మరి ప్రధాన అర్చకులు, దేవస్థానం ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో మరి ముఖ్యంగా ప్రధాన అర్చకులు అయినటువంటి శ్రీ పార్థసారథి స్వామివారు, మరి అలాగే వసంత స్వామివారు పెద్దవారు, పార్థ స్వామివారు చిన్నవారు, అన్నదమ్ములు ఇద్దరు, మరి వారి కుమారులైనటువంటి మరి అలాగే రాముస్వామి కుమారుడైనటువంటి ఈ ముగ్గురు అన్నదమ్ముల కుమారులు ఎవరైతే పెద్ద అతను కుమారస్వామి వారు, మరి రెండో అతను అంజనాద్రి స్వామి వారు, మూడో అతను నరసింహాచార్య స్వామి వారు. మరి వీరి యొక్క ముగ్గురు వీరి అన్నదమ్ముల యొక్క సారథ్యంలో వేద పండితులతో మంత్రోచ్చారణతో మరి ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ డిపార్ట్మెంట్ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి విద్యాశాఖ అధ్యక్షులు నారా లోకేష్ గారు, మరి అలాగే మన వీరి యొక్క ఆలోచన విధానంతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క ఏదైతే మన చెప్పేటువంటి పారువేట మహోత్సవం అనేటువంటిది కూడా ఏర్పాట్లు అనేటువంటివి, పరిశీలన అనేటువంటివి ఆయన ఆధ్వర్యంలో జరుగుతాయి. సంబంధిత శాఖ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలయ ఈవో గారు, సిబ్బంది మరియు మరి పోలీస్ శాఖ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి, మరి ముఖ్యంగా మున్సిపాలిటీ శాఖ అయితేనేమి, అలాగే ఆరోగ్య శాఖ అయితేనేమి, అన్ని శాఖలు సమన్వయం చేసుకొని రేపు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో స్వామివారి యొక్క పారువేట మహోత్సవం అనేటువంటిది ఘనంగా, చాలా ఘనంగా చేయాలనేటువంటి ఆలోచన విధానంతో మరి పారువేట మహోత్సవ ఉట్టి అనేటువంటిది ఇది. ఈ ఉట్టి దగ్గర మనం ఉన్నామండి. పారువేట జరిగేటువంటి ప్రాంతానికి కూడా మనం వెళ్దాం.